హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. చూస్తుర్రు కదా, ఇగో ఇవన్నీ తీసేస్తున్నాం. ఎందుకంటే ఇది చెట్టు, బచ్చల చెట్టు, సోర చెట్టు అన్నీ ఎండిపోయినాయండి. వీటి ఖాతా ఇట్లా అంతా అయిపోయింది. మళ్ళీ వర్షాకాలంకు మేమంతా రెడీ చేసుకోవాలి. అయితే ఈ బచ్చల చెట్టు ఎంత తీసినా కూడా ఇగో ఇగురు అనేది వస్తుంది. దీనికి చావు లేదు, బచ్చల చెట్టుకు పెరుగుతూనే ఉంటుంది. మాకు నీడ అనేది మంచిగా ఉండే ఇన్ని రోజులు, అందుకోసమే నేను దీన్ని ఆపిన, నీడ కోసమే. ఇప్పుడు ఇదంతా తీసేస్తున్నాను. అయితే ఈ చెట్టు కొమ్మలు, తీగలు, సారీ అండి, తీగలు చూడండి ఎట్లా అంటే, ఒకప్పుడు నులక మంచం ఉంటుండే చూడండి, దాన్ని నాలుగు పూసలు ఐదు పూసలు కలిసి మంచం అల్లుతారు. అట్లా నాలుగైదు వరుసగా ఇట్లా అల్లుకొని తీగ వస్తుంది. ఇగో ఈ తీగ అంతా బయటకు తీసేస్తుంది. ఎంత అల్లుకున్నదంటే అంతగా అల్లుకున్నది. చూడండి, ఇప్పుడు ఈ సంవత్సరం ఎట్లా చేస్తున్నా అంటే, కూరగాయల చెట్లు, ఈ బచ్చల చెట్టు, సెంటుమల్లె చెట్టు మొత్తం తీసేసి కూరగాయల చెట్లే పెడదాం అనుకుంటున్నా. చాలా పంట పండియాలని పోటీ పడాలనుకుంటున్నా విత్తనాలు పెట్టి. చూడండి, ఇదంతా రీలింగ్ మీద పారేసిన. చూడండి. ఈ విధంగా ఇది చూడండి, తీగలు ఎంత చుట్టుకున్నాయంటే అంత గట్టిగా దొడ్డయి లావయి చుట్టుకున్నాయండి. చూడండి. అయితే ఈ బచ్చల చెట్టు ఆకు చాలా రేటు ఉంటుంది మార్కెట్లో, తెలుసు కదా. దీంతో కూరగాయ చెట్లల్లో ఇదొక చెట్టు, బచ్చల తోట, బచ్చలి కూర ఎంత రేటు ఉండి ఎంత ఆకులతోటి మనకి ఎంత పోషకాలు ఇస్తుందో తెలుసు కదా. ఓకే, చూడండి, ఇగో ఎంత చుట్టుకుందంటే తీగ అంతగా చుట్టుకుంది. ఇక్కడ చూడండి, ఇదంతా చాలా గట్టిగా గుచ్చుకుంది. ఓకే, సరే ఫ్రెండ్స్, ఈ తీగ మొత్తం తీసేసిన, పైన నుండి కింద నుండి ఇంటిపై దాకా పారింది, ఎండిపోయింది. ఇంకా పచ్చిగా కూడా ఉంది, దానికి చావు లేదని చెప్పాను కదా. బచ్చల తీగ తీసేసిన తర్వాత ఈసారి అన్నీ అది కూరగాయల చెత్త పెట్టడము. అయితే ఇట్లా మొత్తం మెట్ల మీద అంతా చెత్త వచ్చేసింది, చూస్తున్నారు కదా. చూడండి ఎంత ఇదంతా ఎరువు చేయొచ్చు. ఇగో నిన్న వర్షం పడ్డది, ఇట్లా ముద్దలాగా అయిపోయింది చూడండి. ఇగో ఇట్లా నానినప్పుడు మురుగు పట్టి ఎరువులాగా తయారైపోతుంది. ఇది అతుక్కొని పోయింది. ఇదంతా కూడా వేరే దగ్గర ఒక చిన్న గుంతలాగా తవ్వి అందులో వేసుకుంటే ఎరువు తయారైపోతుంది. అంతా అతుక్కున్నది. ఈ ఎరువు చెట్లకు మంచిగా పనికొస్తుంది. విత్తనాలు జారుతున్నాయండి నాకు, చూడండి తడిసిపోయింది మంచిగా. ఇంకా ఇల్లు శుభ్రం మొత్తం చేస్తున్నా. ఈ మే నెలలో ఎట్లా ఉంటుందో వర్షము ఎండ చూడాలి. ఇంకొక నెల 15 రోజుల దాకా కూడా ఓపిక పట్టాలి. ఇంకా పైన తీగ ఉందండి, ఆ తీగ మీకు నేను కింద వేసేస్తా. ఓకే, తీగ అంతా కట్ చేసిన అండి. చెట్లన్నీ పెరిగినాయి. చెట్టు మీద రోజు చెట్టు మీద పైన చెప్తాండి విత్తనాలు నల్లటివి. తీగంతా తీసేసిన కదా, చూసిర్రు కదా, చూడండి. ఇక ఇది కూడా ఒకటి క్లీన్ చేస్తే అయిపోతుంది. సొరకాయ కూడా రెడీ అండి విత్తనంకు, ఎండకు పైన పెట్టిన. Okay friends, bye bye.